Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే సునందకి కేస్ వాపస్ తీసుకోమని చెప్పి పెద్ద షాక్ అయితే ఇచ్చిన ఆదిత్య. అవును ఫ్రెండ్స్, ఇక కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సునంద అలాగే శశికాంత్ ఇద్దరు ఆనంది గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉండడంతో అంతలోనే ఆనంది సునంద దగ్గరకు వచ్చి, అత్తయ్య గారు నేను శివయ్య చెట్టు దగ్గరికి వెళ్ళొస్తానని అంటుంది. ఇక సునంద శివయ్య చెట్ట అని అంటుంటే అవును అత్తయ్య గారని అంటుంది. అదెక్కడుంది అని నవ్వుతూ అడుగుతుంది. మా బస్తీలో అని చెప్పడంతో దాంతో ఇక సునంద చాలా కోపంగా, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. అయినా ఇప్పుడు బస్తీలో వాళ్ళకి మనకి గొడవ జరుగుతూ కోర్టులో నువ్వు వాళ్ళకి వ్యతిరేకంగా కేసు వాదిస్తున్నావు. ఇప్పుడు అలాంటిది నువ్వు అక్కడికి వెళ్తే వాళ్ళందరూ నిన్ను నానా మాటలు అంటారు. నువ్వు అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక ఆనంది, అయినా వాళ్ళందరూ నా వాళ్ళు, నన్నెందుకు అంటారు అత్తయ్య గారు అని అంటుండడంతో, నువ్వేంటి ఆనంది ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నాను, ఖచ్చితంగా వాళ్ళందరూ నిన్ను తలా ఒక మాట అంటారు, ఎందుకంటే కేసు మనమే గెలిచేలా అనిపిస్తుంది, అందుకోసమే నువ్వు వెళ్ళొద్దు అని చెప్తుండడంతో ఇక ఆనంది, ప్లీజ్ అత్తయ్య గారు నా మనసు ఎందుకో అక్కడికి వెళ్ళాలని చెప్తుంది. ఒక్కసారి అక్కడికి వెళ్ళి నేను నా శివయ్యతో నా బాధని చెప్పుకోవాలని చెప్పి చెప్తూ ఉండడంతో ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆనంది, నేను నిన్ను అక్కడికి తీసుకెళ్తానని చెప్తాడు. ఇక సునంద, ఏం మాట్లాడుతున్నావు నాన్న, తననే వెళ్ళొద్దంటుంటే ఇప్పుడు నువ్వు కూడా వెళ్తానంటున్నావు, అసలే వాళ్ళందరూ మన పైన చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళందరూ కలిసి మీ ఇద్దరిని ఏదన్నా నాలుగు మాటలు అంటే నేను తట్టుకోలేనని చెప్తుండడంతో, అమ్మ అయినా ఆనంద్ అడిగిందంత పెద్ద కోరిక ఏం కాదు కదా, తన చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతే ఇంకెందుకమ్మా, అయినా తనకు ఆ చెట్టు దగ్గర చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, మొన్న నాతో చెప్పింది, అందుకోసమే ప్లీజ్ అమ్మా నేను కూడా తనతో పాటు వెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తానని చెప్పడంతో ఇక శశికాంత్, ఎందుకు సునంద అన్నిటికీ నెగిటివ్గా ఆలోచిస్తావు, వెళ్ళనివ్వు పిల్లల్ని అంటాడు. దాంతో సరే అని జాగ్రత్తగా వెళ్ళి రండి అని చెప్తుంది. ఇక ఆదిత్య అలాగే ఆనంది ఇక బస్తీలో ఉన్న శివయ్య చెట్టు దగ్గరికి అయితే వెళ్తారు. ఇక ఆనంది వాళ్ళు కారు దిగి అక్కడ చూస్తూ ఉండగా అంతలోనే పక్కగా పనులు చేసుకుంటూ చాలామంది ఉంటారు. వాళ్ళు ఇక ఆనందిని చూసి, తను సింహాద్రి బిడ్డ ఆనందియే కదా, సిగ్గు లేకుండా ఈ బస్తీకి మళ్ళీ ఎందుకు వచ్చింది, పదండి అని చెప్పి అందరు కలిసి అక్కడికి వస్తారు. ఇక ఆనంది, పిన్ని బాగున్నావు అని అడుగుతుంటే, ఎవరు నీకు పిన్ని, ఏ బస్తీలో పుట్టి పెరిగి ఈ బస్తీలో ఉన్నదానివి ఇప్పుడు ఉన్నింటి కోడలు అయ్యేసరికి ఈ బస్తీకి వ్యతిరేకంగా మాట్లాడతావా? అయినా నిన్ను ఎంతగా నమ్మామో, ఒకప్పుడు ఆ సుధ సునందమ్మకి ఎదురెళ్ళి మన హక్కులు మన ప్లేస్ని మనం కాపాడుకోవాలని ఏవేవో కబుర్లు చెప్పావు. ఇప్పుడేమో నువ్వే వాళ్ళ తరపున మాట్లాడుతున్నావు. కాస్తన్నా సిగ్గుండాలి. అయినా ఈ బస్తీని నువ్వు ఎలా మర్చిపోయావు? అయినా నువ్వు ఎక్కడున్నావు కాబట్టి సరిపోయింది. అదే బస్తీలోకి వెళ్ళుంటే అందరూ చెప్పు తీసుకొని నిన్ను కొట్టేవాళ్ళు అని చెప్పడంతో ఇక ఆనంది చాలా బాధపడుతూ ఏంటి పిన్ని అలా మాట్లాడుతున్నారని అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య కూడా ఏంటండి మీరు మర్యాద లేకుండా, అయినా తనేం చేసిందని, అయినా ఆ బస్తీ మీది కాదు కదా, మాకు ఫ్యాక్టరీ కట్టుకోవడానికి గవర్నమెంట్ ఇచ్చింది, అలాంటిది ఆ బస్తీలో ఉంటూ ఖాళీ చేయకపోవడమే కాకుండా తన నిన్నేసి మాటలు అంటారా అని అంటుండడంతో నీకేమి ఉన్నింటి బిడ్డవి ఎన్ని మాటలన్నా చెప్తావు, ఆ బస్తీ ఖాళీ చేస్తే మేము రోడ్డు మీద పడాలా, మేము మా పిల్లలము మా నోటికాడి నుంచి మాకున్న ఆ కాస్త ఇంటిని కూడా తీసుకొని మీరేం బాగుపడతారని, అయినా మాలో ఉన్న మనిషి మీ వైపు మాట్లాడుతుంటే ఇక నువ్వెందుకు మా వైపు మాట్లాడతావులే, అయినా కాస్తన్నా తనకి సిగ్గుండాలి, ఈ బస్తీలో ప్రతి ఒక్కరూ నువ్వేదో చేస్తావని చెప్పి నిన్ను నిన్ను వాళ్ళ కన్న బిడ్డలా చూసుకున్నారు, నువ్వేదో చదువుకున్నదానివి న్యాయం చేస్తారని. ఈరోజు నీ కారణంగా ఇంకొక క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండ ఉండక్కర్లేదు, ఇంకెప్పుడైనా ఈ బస్తీకి వచ్చావో నీకు మర్యాదగా ఉండు ఉండదు, వెళ్తావా లేదా అని అంటారు. ఇక ఆదిత్య ఆనంది ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అంటుండడంతో అది కాదు ఆదిత్య గారని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య వాళ్ళు అనేసి మాటలు అంటుంటే నువ్వేంటి ఇంకా పద ఆనంది వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఆదిత్య వాళ్ళు బాధగా రావడం చూసి సునంద ఏంటి నాన్న అలా అలా ఉన్నావు, ఏం జరిగింది అని అంటుండడంతో నువ్వు అనుకున్నట్టుగానే ఆ బస్తీలో వాళ్ళందరూ ఆనందిని ఎంత పెద్ద మాటలు అన్నారమ్మా, ఆనంది బాధని చూడలేకపోతున్నానని అంటాడు. దాంతో నేను అందుకే చెప్పాను కదా, అయినా ఆ బస్తీలో వాళ్ళు వాళ్ళకేం తెలుసని మాట్లాడే విధానం అది, వాళ్ళ వైపు తనేదో అన్యాయం చేస్తుందని అలా మాట్లాడుతున్నారు, వాళ్ళని మనం ఎందుకు పట్టించుకోవాలి, రేపు తేలిపోతుంది కేసు ఎవరు గెలుస్తారని, ఆ తర్వాత ఒక్క నిమిషం కూడా వాళ్ళని ఆ బస్తీలో ఉండనివ్వను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్తుంది. ఇక ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తుండడంతో ఆదిత్య ఏంటి ఆనంది ఇంతలా బాధపడుతుందని ఆలోచిస్తుంటే ఇక శశికాంత్ వచ్చి ఆదిత్య నువ్వు నీ భార్యని అర్థం చేసుకోవడం లేదు, అయినా తన ఆ బస్తీలో పుట్టి పెరిగి ఆ బస్తీకి వ్యతిరేకంగా వాదిస్తున్నందుకు తనెంత మనసు చంపుకొని ఉంటుంది, తనని కాస్త ఓదార్చు అని చెప్పి అంటాడు. ఇక ఆదిత్య అవును ఇదంతా నా కారణంగానే, నేను అమ్మకి మాటిచ్చానని ఆనందిని బలవంతంగా ఒప్పించాను, అయినా తను నా కోసం ఈ కేసుని ఒప్పుకుంది, ఇప్పుడు తనకన్న మాటలన్నీ నా కారణంగానే, ఈ కేసు వేరొకరు వాదించున్నా ఆనంది ఇంతలా బాధపడి ఉండేది కాదు, వాళ్ళు కూడా తనని తప్పుగా అపార్థం చేసుకునే వాళ్ళు కాదు, ఆనంద్ ఇప్పుడు బాధపడడానికి నేనే కారణం. నాకు ఆనందిని చూస్తుంటే చాలా బాధగా ఉంది. రేపు ఒకవేళ కేసు మేమే గెలిస్తే ఇక ఆనంది ఎప్పటికీ ఆ బస్తీలో అడుగు పెట్టలేదు. తన కన్న తండ్రి ఎప్పటికీ తనకి ఇక దగ్గర కాలేడు. ఎస్, ఈ సమస్యకి పరిష్కారం నేనే చేయాలి. ఎందుకంటే ఈ సమస్యకి తనని వాదించేలా చేసింది నేనే కాబట్టి అని చెప్పి అమ్మ నీతో మాట్లాడాలని అంటాడు. ఇక సునంద చెప్పు నాన్న అని అంటుండడంతో, అమ్మ మనం అక్కడ ఫ్యాక్టరీ కట్టడం అంత అవసరమా అని అడుగుతాడు. అదేంటి నాన్న అలా అంటావు, ఫ్యాక్టరీ కడితే ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది, అలాగే నీ పేరు పైన ఆ పైపుల ఫ్యాక్టరీ కట్టడం నా కల అని చెప్పి అంటుంది. దాంతో అది ఇక్కడ కాకుండా ఎక్కడైనా కట్టొచ్చు కదమ్మా, ఎందుకమ్మా వాళ్ళ నోర్లు కొట్టి అక్కడ ఫ్యాక్టరీ కట్టడం, అలాగే ఆనంది కోసం నేను ఈ నేమ్ తీసుకున్నానమ్మా, నువ్వు కూడా నా నిర్ణయాన్ని గౌరవిస్తావని అనుకుంటున్నాను, నువ్వు ఈ కేస్ వాపస్ తీసుకో అమ్మా, మనమే అండర్స్టాండింగ్ కొద్దీ ఈ కేసుని ఆప వాపస్ తీసుకుందామని అంటాడు. దాంతో ఆ మాట విని సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నాన్న అని అంటుండడంతో, అవునమ్మా నా ఫైనల్ డెసిషన్ ఇదే, నేను చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, అలాగని ఈ నిర్ణయం గురించి నేను ఆనందితో కూడా చెప్పలేదు, నీతోనే మొదటిగా చెప్తున్నాను, ఏదైనా చేస్తావన్న నమ్మకంతోనే నిర్ణయం తీసుకున్నానమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో ఇక సునంద అయితే అలా షాక్లో అయితే ఉండిపోతుంది.